సూపర్ అన్న ఒక ఆయన బాడీలోకి అంతే జై శ్రీరామ్ అమ్మ మీరు చెప్పండి సినిమా ఉంది చాలా బాగుందండి హండ్రెడ్ డేస్ పెట్టిందంతా వెనక్కి అవుతుంది మంచిగా వచ్చేస్తుంది చాలా బాగుంది అసలు సినిమా అసలు జై కి ఇప్పుడు మనం అయోధ్య ఎట్లా చేస్తున్నావు దానికి ఉదాహరణ అయింది చాలా బాగుంది హనుమంతుడు అసలు సూపర్ అండి అసలు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంతా బాగుందండి అసలు ఏమి పేరు పెట్టడానికి లేదు అక్క పెట్టిందంతా వేస్ట్ అవ్వకుండా వ్యర్థం అవ్వకుండా వచ్చేస్తుంది అన్న యాక్చువల్లీ సినిమా పాయింట్ వచ్చేసి చాలా క్లియర్గా చెప్పారు అన్న అంటే మనకి అర్థమైపోతుంది హీరో ఎంతసేపు తన మదర్ ప్రేమను పొందడానికి కానీ ట్రై చేస్తూ ఉంటాడు కాకపోతే హీరో వాళ్ళ మదర్ని చేరుకోనివ్వకుండా ఉండడానికి ఉన్న ఎక్కట్లు దిగ్గట్లు గురించే మిగతా సినిమా అంతా అండి కాకపోతే ఓవరాల్గా జడ్జ్మెంట్ ఎక్కడిచ్చాడనంటే లాస్ట్లో హీరో వాళ్ళ మదర్ అంటే ఆ ప్రేమ తల్లి ప్రేమ అనేది ఎందుకు ఉంటుంది తల్లి ప్రేమ అంటే ఎలా ఉంటుంది అది అర్థం చేసుకోకపోవడానికి రీజన్ అవన్నీ జస్టిఫై చేశాడండి చాలా క్లారిటీగా అందరూ అందరు కన్విన్స్ అయిపోతారు అంటే లైక్ నిజమైన తల్లి ప్రేమ ఇలాగే ఉంటుందని కన్విన్స్ అయిపోతారు ఆ ఒక్క పాయింట్ అయితే చాలా బలంగా చూపించాడు సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డల్ అయింది పాటలు డల్ అయ్యాయి ఓన్లీ ఒక్క పాట మీదే డ్యాన్స్ ఉంటుందండి మధ్యలో కొంచెం అత్తరింటికి దారేది ట లో మన నార్మల్గా ఈ మధ్య సాంగ్స్ పెట్టేసి అలా కవరప్ చేయడానికి చేస్తారు కదా అలా కూడా జరిగింది ఓవరాల్గా ఓకే అండి ఇట్స్ వన్ మ్యాన్ షో అండి ఇంకా మహేష్ బాబు గారు యాక్టింగ్ కోసం అండ్ కొంచెం లైట్గా ఖలీజా కట్టివ్వడానికి ట్రై చేశారు వర్కౌట్ కాలేదు అది బాగుందండి బాగుంది పాట బాగుంది ఎంజాయ్ చేస్తారు ఆ ఒక పాట అంటే నిజమేనండి అంటే మహేష్ బాబు గారు ఒక నార్మల్ సాంగ్ అనేది చూస్ చేసుకొని చేయడం కొంచెం అనిపించింది ఫ్యాన్స్ కొంచెం మంది కూడా అన్నారు కాకపోతే సాంగ్ బాగా వచ్చింది ఓవరాల్గా గా వర్కౌట్ అయింది కాబట్టి డాన్స్ కూడా బాగా చేశారు కొరియోగ్రఫీ అంతా బాగుంది సో ఇట్స్ గుడ్ అండి శ్రీలీలా అండ్ మహేష్ బాబు గారి సీన్స్ అన్ని ఉన్నాయి ఉన్నాయండి అంటే లైక్ సి పాత సినిమాలలో చూపించినట్టే చూపించడానికి కొంచెం ట్రై చేశారండి కాకపోతే అది వర్కౌట్ కాలేదు హండ్రెడ్ పర్సెంట్ అది వర్కౌట్ కాలేదు మూవీలో మూవీలో ఎవ్వరూ కూడా అంత శ్రద్ధగా చూడలేదండి కామెడీ సీన్స్ కూడా ఏం లేవండి మూవీలో అంటే ట్రై చేశారు మహేష్ బాబు అంటే నేను నేను ప్రభాస్ ఫ్యాన్ అన్న సూపర్ సరే అన్న ఇష్టం వాళ్ళేదన్న అట్లేం లేదన్న ఇష్టం వాళ్ళేదన్నా అన్న చూశానన్న ఏం కావాలన్నా చెప్పన్న ఏ పాయింట్ చెప్పాలి చెప్పారు ఏముందన్న సినిమాలో నచ్చడానికి మహేష్ బాబు మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో మహేష్ బాబు గారు యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో అవును మహేష్ బాబు గారి యాక్టింగ్ బాగానే ఉందండి వన్ మ్యాన్ షో అని చెప్తున్నా కదా వన్ మ్యాన్ షో అండి నా నేను ఓపెన్గా చెప్తున్నానండి నాకేం భయం లేదు ఓవరాల్ హనుమాన్ చూసానండి హనుమాన్ హనుమాన్ అండి హండ్రెడ్ పర్సెంట్ హనుమాన్ అండి నాకు నచ్చలేదు అండి సారీ నాకు నచ్చలేదు వాళ్ళకి నచ్చలేదు నాకు తెలియదు అండి నాకైతే నా ఒపీనియన్ అడిగారు చెప్తున్నాను నాకు అంతగా అనిపించలేదు ఏ మూవీ వచ్చినా నేను ఫస్ట్ డే చూస్తాను జన్యున్ రివ్యూ చెప్తాను సో గుంటూరు ఇంత మాస్ పెట్టుకొని బట్ సెంటిమెంట్ ఫిల్మ్ అనేది వర్కౌట్ అవుతుంది సీ అంత స్పైసీ మాస్ గా హీరో గారిని చూపించారు హీరో గారు చేశారు దానికి కన్విన్స్ అయ్యామండి కంప్లీట్ గా కన్విన్స్ అయ్యాము కాకపోతే ఎందుకో ఒక బ్యాక్డ్రాప్ ఉందండి మూవీలో లైక్ స్టోరీ పరంగా కాకుండా డివేట్ అయిపోయినట్టు ఎక్కువ నార్మల్గా పండించే సీన్లు ఎక్కువ చూపించాలని చూపించినట్టు కొంచెం స్క్రీన్ ప్లే అలా అనిపించిందండి మరి నాకు మరి వాళ్ళు చూపించాలని చూపించారు లేకపోతే నాకు అనిపించింది రొటీన్ సినిమా చూపించింది మహేష్ బాబు గారి సినిమా చూసినట్టు అయితే అనిపించలేదు అండి నాకు మార్క్ త్రివిక్రమ్ మార్క్ అనిపించలేదండి త్రివిక్రమ్ మార్క్ అయితే అసలు లేదు ఒక చెప్పాను కదా త్రివిక్రమ్ గారి మార్క్ అంటే ఒకటే అండి తల్లి ప్రేమ అంటే ఏంటిది తల్లి ప్రేమ ఎలా చూపిస్తుంది అన్నదా అని కన్వెన్ చేసి పడిస్తాను దాని స్క్రీన్లో సో వాట్ ఎవర్ పీపుల్ అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేసిన లేదు జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత ఊర మాస్ అలాంటి సినిమా అయితే లేదండి జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు బట్ ఇట్స్ అండ్ గుడ్ మూవీ డీసెంట్ మూవీ సంక్రాంతి అయితే బాగుంది కాదు సంక్రాంతి అంటే ఓకే అండి గుడ్ కలెక్షన్స్ వస్తాయి మిక్స్డ్ టాక్స్ వస్తాయి చూశారు కదా ఫ్యాన్స్ ఎలా చెప్పారు సో ప్రాబ్లం లేదు మిక్స్డ్ టాక్స్ వస్తుంది నేనైతే టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తానండి హాఫ్ అంటే అది కూడా వన్ మ్యాన్ షో ప్రభాస్ గారు సారీ మహేష్ బాబు గారు యాక్టింగ్ మహేష్ బాబు గారు యాక్టింగ్ వల్ల ఫ్రెండ్ ఎవరి అనమాట మహేష్ బాబు అంటే డబర్ సీన్ అవుతాం అండ్ డాన్సులు కూడా పిచ్చెక్కిచ్చాడు అండ్ కెమెరా కూడా ఐ థింక్ ఈ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి అండ్ తమన్ బీజం కూడా యూనో డిఫరెంట్ ఉంది అనమాట ఈ బీజం కూడా కుర్చీ కుర్చీ మడత పెట్టి సాంగ్కి చాలా బాగా వచ్చింది రెస్పాన్స్ ఆ సీరియల్ కూడా బాగా వేసింది డ్యాన్స్ అండ్ మహేష్ బాబు కూడా దానికి తగ్గట్టు నేను మ్యాచ్ప్ చేసి లేదు లేదు లేదండి ఫస్ట్ హాఫ్ జస్ట్ స్టోరీ సెటప్ చేశాడు సెకండ్ హాఫ్ లేదు ఎమోషన్ బ్యాలెన్స్ మూవీ సంక్రాంతి పర్ఫెక్ట్ ఏ లేదు బాస్ ఎంటర్టైనర్స్ మహేష్ బాబు వన్ నాట్ బాస్ మీరు వెళ్ళి చూడండి లోపల చూస్తే మీకు అర్థమవుతుంది కొత్త తీసుకొచ్చాడు ఏంటంటే టికెట్ కొనుక్కొని ఐదు వందలు టికెట్ పెట్టుకుని లోపలికి వెళ్ళి చూసేది ఏంటంటే సినిమా స్టోరీ త్రివిక్రమ్ గారు పేపర్ మీద చాలా బాగా స్టోరీ రాశారు దాన్ని పేపర్ బాగా ప్రజెంట్ చేశారు బాగా తీశారు ఈ సినిమా గ్యారంటీ బ్లాక్ బస్టర్ స్టోరీ చాలా బాగుంది ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఇప్పుడు రాజమౌళి గారిది చూస్తే ఆయన రౌద్ర రసము ఫైట్లు బాగా తీస్తారు అలాగే ఈయన సెంటిమెంట్ బాగా తీస్తారు ఈ సినిమాలో మదర్ సెంటిమెంటు అత్తారింటికి దారేదిలో అత్త సెంటిమెంటు ఇది ఈ సినిమా చాలా బాగా రాశారు సినిమాలో స్టోరీ ఈ సినిమాలో బాగా ఉండేదే స్టోరీ లాస్ట్ టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది అసలు మొత్తము దాన్ని ఏమంటారు అతడు రెంటికి దారేదిలో లాగా ఇప్పుడు ఆ సీన్లన్నీ కనెక్ట్ చేసుకుంటూ ఫస్ట్ హాఫ్ లో ఉండే సీన్లన్నీ కనెక్ట్ చేసుకుంటూ ఆ డైలాగులు చెప్పుకుంటూ అసలు మదర్ సెంటిమెంట్ని చాలా బాగా పండించారు త్రివిక్రమ్ గారు ఈ సినిమా ఈ స్టోరీ మాత్రం గ్యారంటీ హిట్ నెక్స్ట్ నెక్స్ట్ సినిమా స్టోరీ ఇంకా రాసుకోవడానికి ట్రై చేసుకుంటే మంచిది కుచ్చి కుర్చీ తాత అది బ్లాక్ బస్టర్ అసలు మహేష్ బాబు అయితే డాన్స్ బాబు సంక్రాంతి విన్నారు నేను హనుమాన్ సినిమా చూశాను ఈ సినిమా చూశాను అంటే దాంట్లో గ్రాఫిక్స్ ఉంది అంటే దేనికి కథ దాని దెబ్బ ఫ్యాంటసీ రెండు హిట్టే రెండు బ్లాక్ బాస్టర్లే అది సంక్రాంతి బ్లాక్ బాస్టర్ ఇది అది అని నేను చెప్పలేను కానీ నాకైతే రెండు సినిమాలు నచ్చాయి రెండు సినిమాలు ఆ సినిమా చూడండి ఈ సినిమా చూడండి రెండు సినిమాలు చూడండి సినిమా డైలాగ్ మహేష్ డైలాగ్స్ డాన్స్ అన్నీ హైలైట్ ఉంది సినిమా బ్లాక్ బాస్టర్ సంక్రాంతికి పైసా వస్తుంది డాన్సులు బాగా చేస్తుంది యాక్టింగ్ పర్ఫార్మెన్స్ బాగుంది అది థియేటర్ దద్దరి వెళ్ళిపోతాను మహేష్ బాబు యాక్సన్ వన్ మ్యాన్ షో స్టోరీ కూడా హైలైట్గా ఉంది మదర్ సెంటిమెంట్ ఉంది మహేష్ బాబు వన్ మ్యాన్ షో